Hi my YouTube family, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, అసలు ఏంది అర్థం కాని పరిస్థితిలో నేను చూపించాను మీకు. అయితే ఇది వచ్చేసి నువ్వుల లడ్డు ఎలా చేస్తారో అది చూపిస్తున్నానండి మీకు. నువ్వుల లడ్డు అండి, మనము హెల్తీగా మనము బయట నుంచి తెచ్చుకొని తింటాము. ఎందుకండి మనకు సమస్య, ఇంట్లో ఈజీగా చేసుకుందామా? ఎలా చేయాలో మీకు ఈజీగా చూపిస్తానండి, చాలా ఈజీగా. చూసారు కదా ఎంత బాగా లడ్డులు వస్తున్నాయో. ఇలా లడ్డు చేసుకొని మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. పిల్లల్ని రోజు ఇవ్వచ్చు, వాళ్ళు హ్యాపీగా తింటారు. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను మీకు, సరేనా? అయితే ముందుగా నువ్వులను కొద్దిగా వేయించుకోండి, లైట్గా. చూసారు కదా, ఇలా మాత్రం వేయించుకోండి అంతే. వేయించుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని వేయించుకున్నాను నేనైతే. పల్లీలు అండి చూస్తున్నారు కదా, ఇలా వేయించుకొని పెట్టుకున్నాను పల్లీలు అయితే. పుట్నాలైతే ఇన్ని తీసుకుంటున్నానండి, మనకు టేస్ట్ బాగుంటుంది, ఇంకా పిల్లలు హ్యాపీగా తింటారు. పాకం మనకు బెల్లం పాకం అండి ఇది. బెల్లానికి మనము కొద్దిగా వాటర్ వేసి ఇలా బాగా కరిగించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కరిగించుకున్న తర్వాత ఆ పాకం అనేది మనకు గట్టిగా అయ్యేటట్టు చూసుకోవాలండి. అంటే మనం వాటర్లో వేస్తే ఇలా లడ్డు టైప్ వస్తే చాలండి. చూస్తున్నారు కదా, నేను క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. ఈ లడ్డు సైజ్ లా మనకి ఇలా లడ్డు లాగా వస్తే ఆ పాకం అనేది రెడీ అయిపోయింది అనుకోవాలండి. ఆ పాకం రెడీ అయ్యాక వేయించుకున్న పల్లీలన్నీ వేసుకోవాలి. ఉన్నాయి కదా పుటానలు, పల్లీలు, నువ్వులు, అవన్నీ దాంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలండి, చాలా కలపాలి. మొత్తం ఒక పది నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పాకం అనేది గట్టిగా అయిపోతుంది కదండి. అయితే మనం వేడిలో ఉన్నప్పుడే ఇవంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటా ఉంటే మొత్తం నువ్వులు అనేది మన పల్లీలు అనేది అంతా కలిసిపోతుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటే ఇలా చూస్తున్నారు కదా, ఇలా దగ్గరే గడ్డలాగా అవుతూ ఉంటుందండి. ఇలా గట్టిగా అయిందనుకోండి మనకు ఈజీగా లడ్లు చేసుకోవడం వస్తుందండి. ఆ తర్వాత మన హ్యాండ్స్కి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇలా చేతిలో ముద్ద తీసుకొని ఇలా లడ్డులాగా ఈజీగా చేసుకోండి. చూపిస్తున్నాను క్లారిటీగా మీకు ఎంత ఈజీగా చూపిస్తున్నానో. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసుకోండి, హ్యాపీగా మీ ఫ్యామిలీ వాళ్ళని ఇచ్చుకుంటే మీరు కూడా తినండి. ఈజీ ప్రాసెస్ అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఎంత బాగున్నాయో, చాలా ఈజీ రెసిపీ అండి. Thanks for watching my videos. Thank you so much.